నమస్తే, నా పేరు పెరుమాండ్ల మహేందర్ ముదిరాజ్, ఎక్స్ సర్పంచ్, ఎక్స్ ఎంపీటీసీ, గ్రామ పంచాయతీ క్యాతంపల్లి, మండల్ ధర్మసాగర్, జిల్లా హన్మకొండ. మా నియోజకవర్గం వచ్చి గన్పూర్, స్టేషన్ గన్పూర్. మా ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి, మా ఎంపీ గారు కడియం కావ్య గారు. నేను చిన్నప్పటి నుంచి కూడా ఉద్యమ స్ఫూర్తి ఉన్నటువంటి వ్యక్తిని. ప్రజలకు ఏదో కొంత మేలు చేయాలి, మనం కూడా చదువుకున్నాము, ఇంతో అంతా మనకు తినడానికి ఉంది. పాపం చాలామంది తెలియక ప్రభుత్వ పథకాలలో కానీ ఇతరత్ర లేరు, ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి మనవంతుగా సహాయం చేద్దామని నేను ఇంటర్మీడియట్ వరకు కూడా ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ను. నాతో ఉన్నటువంటి వాళ్ళు ఐఆర్ఎస్, ఆ తర్వాత లెక్చరర్ అయినటువంటి వాళ్ళు. నేను వచ్చేవారికి గ్రామాలలో కొంత ఉద్యమ స్ఫూర్తిని తక్కువ ఉంది, మనం ఉంటే కొద్దిగా ఏమైనా అవుతుందని చెప్పేసి చదువు మానేసి గ్రామాలలో స్థిరంగా ఉంటూ ఉద్యమంలో పాల్గొని ఆ విధంగా రాజకీయానికి ఆకర్షించడం. నేను 8th 9th 10th గుంటూరులో చదువుకున్నాను, జిల్లెళ్ళమూడి అమ్మవారి. అక్కడనే నేను ఈ మాట్లాడే కానీ, అమ్మవారు పేద ప్రజలకు అన్నం పెట్టే విధానం కానీ, అక్కడ చేస్తున్న సహాయము నాలో చిన్నప్పటి నుంచే అది పెరిగింది. అటు ధర్మం వైపు కానీ ఇటు ప్రజల వైపు కానీ అక్కడి నుంచే నేను స్టార్ట్ అయ్యాను. ఇంటర్మీడియట్ వచ్చేసి Hyderabad, intermediate degree first year pass అయ్యి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడే ఉండిపోయి ఇక మళ్ళీ స్టడీ కనుపోక రాజకీయాలకు ఆకర్షితులయ్యాను. దానికి మొట్టమొదటిగా కడియం శ్రీహరి గారే నాకు రాజకీయ గురువు. వారు మమ్మల్ని పిలిచి, మీ గ్రామం చాలా వెనుకబడి ఉంది, మీరు కనుక నా ఎనుకుంటే మిమ్మల్ని, మీ గ్రామాన్ని కానీ మిమ్మల్ని కానీ గొప్పగా చేయగలుగుతున్నానని మాకు మాటిచ్చి వారి మాటలతో ఆకర్షితున్నాయి మన రాజకీయాలకు వచ్చాను. నేను గతంలో టీడీపీ నుంచి సర్పంచ్ని అయ్యాను. 2006 టు 2011 సర్పంచ్ అయ్యాను. అదే టైంలో నన్ను చంద్రబాబు నాయుడు గారు పిలిచి రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శిగా కడియం శ్రీహరి గారు ఇప్పించారు. వారు కూడా నన్ను ఆశీర్వదించారు. తర్వాత 2014 టు 2018 తర్వాత మా సారు కడియం శ్రీహరి గారు తెలంగాణ ఉద్యమం బాగా జరుగుతుంది, ప్రజల అభిప్రాయం ఒక రకంగా ఉండి మనం ఒక రకంగా ఉంటే కరెక్ట్ కాదు, ప్రజల అభిప్రాయానికి అనుగుణంగా ప్రజలు కోరుకునే విధంగా మనం కూడా పార్టీ మారదామని చెప్పేసి మమ్మల్ని అందరినీ టీడీపీ నుంచి ఆ రోజు బీఆర్ఎస్కు చేర్చడం ద్వారా ఆ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీటీసీగా గెలవడం జరిగింది. నేను సర్పంచ్గా ఉన్నప్పుడు మా గ్రామంలో నీటి ఎద్దడి బాగా ఉండే.
ఆ రోజు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడం చేత వారు మా ఊరికి 2 కిలోమీటర్ల దూరంలో ఒక నీటి బావిని కొనుక్కోవడం కోసము ఇచ్చి ప్రభుత్వ నిధుల ద్వారా దాన్ని ఎక్కువ చేసి నీటిని అందించడం ఒక సంతోషకరమైనటువంటి వార్త. రెండోది, బోరింగులు పాపం ఆడవారు ప్రొద్దున్నే పోయి సాయంత్రం పనికి వచ్చి సాయంత్రం మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నీళ్ళు కొట్టుకోవాలంటే ఇబ్బంది జరుగుతున్నది, బోరింగుల దగ్గర లైన్లు ఉంటున్నాయని చెప్పేసి అప్పటికప్పుడు మా అప్పుడున్నటువంటి పాలకవర్గాన్ని కూర్చోబెట్టి 9 బోర్లలో సింగిల్ ఫేస్ మోటార్లు పెట్టించి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ రోజు నీటిని అందించడం వల్ల కూడా నేను ఒక సర్పంచ్గా సక్సెస్ అని సంతృప్తి పడతా ఉన్నాను. అదేవిధంగా ఎంపీటీసీగా నాకు ఇచ్చినటువంటి పరిధిలో ఏవైతే నిధులు ఇచ్చారో సాయిపేట గ్రామానికి దీన్ని కలిపి నేను సాయిపేట ఎంపీటీసీని. అక్కడ గతంలో పాలక వర్గాలు కట్టినటువంటి అంగన్వాడీ 5 లక్షల రూపాయలు వెచ్చేసి దాన్ని 3 సంవత్సరాలు వాళ్ళు పక్కకు పెట్టడం జరిగింది. నాకు ఇచ్చినటువంటి ఎంపీటీసీ నిధులు 1,10,000 పెట్టి దాన్ని మార్గంలోకి నడిచేటట్టు చేయడం, అదేవిధంగా అక్కడ నీటి ఎద్దడికి 2 బోర్లు మా ఎంపీటీసీ నిధులకి అప్పుడు కూడా నిధులకు కొద్దిగా ఇబ్బంది జరుగుతూ ఉండే ఉద్యమ బాట కాబట్టి ఈ విధంగా కొంత కొంత నాకు తెలిసిన వారికి చేయగలిగిన ఒక తృప్తి. టీఆర్ఎస్ పార్టీలో కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి తెలంగాణ విషయము కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీలో ఉన్న వంట వార్పు కార్యక్రమాలు కానీ లేదా తెలంగాణ పార్టీ ఉద్యమ పిలుపు కానీ పాల్గొన్నటువంటి వ్యక్తులు, ఎందుకంటే మన తెలంగాణ మన ప్రాంతీయం కాబట్టి అని చెప్పేసి చేసినాం. రెండు పార్టీలలో కూడా తృప్తిగా ఉన్నాం. ఇప్పుడు ఈ పార్టీలో కూడా ఇంకా కొంత మెరుగుపడాలనేది ఒక ఆలోచన. కాంగ్రెస్ పార్టీకి మేము మొన్నటి 2000 ఎంపీ ఎలక్షన్ల ముందే కాంగ్రెస్ పార్టీకి మా మెయిన్గా ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి రావడానికి కారణం ఏంటి అంటే నాకు కడియం శ్రీహరి అంటే అభిమానం. వారు ఈ ఊరికి ఎనలేని సేవ చేశారు. వారికి రాజకీయ నైపుణ్యతతో పాటు ప్రజలకు అభివృద్ధి చేయాలి, గ్రామాల అభివృద్ధి జరగాలి, నియోజకవర్గం అభివృద్ధి జరగాలి అని నిరంతరం కృషి చేసే కృషివలుడు. వారి కింద కార్యకర్తగా ఉంటే మన గ్రామాన్ని కూడా బాగు చేసుకోవచ్చు, మన ప్రజలకు కూడా ఎంతో కొంత సేవ చేయొచ్చని వారు ఏ బాటలు నడుస్తే ఆ బాటలో నేను నడవగలిగిన. మేము ప్రజల దగ్గరికి పోయి మనం మొన్న బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే గారికి కారుకు ఓటేయమన్నాం. కానీ మన ఎమ్మెల్యే గారు అనివార్య కారణం వల్ల పార్టీ మారడం జరిగింది. వారి బిడ్డ మరి కాంగ్రెస్లో చేరడం మనమందరం కూడా మరి వారి వెనుకనే మనం ఉంటే అది జరుగుతుంది. రెండోది, అధికార పార్టీ ఇక్కడ కాంగ్రెస్ ఉంది కాబట్టి మరి గత 10 ఏళ్ళు కూడా మనం కొంత వెనుకబడి ఉన్నాం, మరి ఇప్పుడన్నా కొంత అభివృద్ధి జరుగుదాం అనే ఒక ఆలోచన ప్రజలకు తీసుకుపోయి ప్రజలకు మంచి చెడులు రెండు పార్టీల విధానం ఏంటిది, కడియం శ్రీహరి యొక్క వ్యక్తిత్వం ఏంటిదని చెప్పి ప్రజల ద్వారా ఓటేయించుకొని ఎంపీకి కానీ ఎమ్మెల్యే కూడా నియోజకవర్గంలోనే హైయెస్ట్ ఓట్లు వేయించినటువంటి విలేజ్ ఇది. ప్రజలు ఈ క్యాతంపల్లి గ్రామ ప్రజలు ముగ్గురం నాయకులు ఉంటాం ఇక్కడ. వారు చెప్పిన మాటలతో పాటు కడియం శ్రీహరిని కూడా మా ద్వారా అభిమానించి కడియం శ్రీహరి ఏది చెప్తే అది చేసేటువంటి వ్యక్తులు మా గ్రామ ప్రజలు. మేము 6 గ్యారంటీల విషయంలో ఆల్రెడీ బస్సుది ఆర్టీ వాళ్ళు ఇస్తున్నారు. మన గృహలక్ష్మి పథకం ద్వారా కరెంటుది కూడా వస్తుంది. ఎక్కడన్నా ఇబ్బంది జరిగితే వాళ్ళ రిప్రజెంటేషన్ మేమే ఒక నాయకుడిగా పట్టుకపోయి ఎంపీడీ వారు కానీ కరెంటు వాళ్ళు కానీ లేకపోతే ఎంఆర్ఓ దగ్గర కానీ మాట్లాడి వాళ్ళకు ఇప్పిస్తూ ఉన్నాం. అదేవిధంగా పెన్షన్స్ కూడా పాత కొన్ని ఆగిపోతే వాళ్ళ భర్త జరిగినవి అవే ఇప్పించడం ద్వారా కొంత ముందుకు పోతున్నాం. రెండో అంటే ముఖ్యమైన విషయం పార్టీ అయినా కానీ రైతుల పక్షాన కూడా మేము మాట్లాడుకోవాలి కాబట్టి కొద్దిగా రైతులు కొన్ని విషయాలు అడగడంలో కొద్దిగా మేము ఏది రైతు భరోసా కానీ అది కానీ ఇప్పేయడంలో కొంత వెనక జరగడం, ఈ 2 లక్షల మాఫీలో కూడా ఎక్కడెక్కడ తప్పులు జరిగినాయో వాటిని రెక్టిఫై చేసుకొని ముందుకు పోవడం కోసము కొంత కృషి చేస్తూ ఉన్నాం. ఇంకా కూడా అధికారుల నుంచి పూర్తి భరోసా వచ్చి లేదా మా పార్టీ అధినాయకత్వం కూడా అక్కడ ఉన్నటువంటి లోపాలను గ్రహించి తొందరగా చేస్తే ప్రజల మధ్యకు ఇంకా తొందరగా పోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇండ్లది మొన్ననే ఇందిరమ్మ కమిటీ వేసి ఇందిరమ్మ కమిటీలో నేను కూడా ఒక సభ్యుని, అది అప్రూవల్కి వస్తుంది, అదొకటి. రెండోది ఇప్పుడు ఆర్టీసీది గృహలక్ష్మి ఇవి బాగా జరుగుతున్నాయి. ఇంకా కతిమ పథకాలు ప్రభుత్వం ఏది ఇచ్చినా ప్రజలకు తీసుకుపోయి చెప్పడానికి, ప్రజలకు ఆ ఫలాలు అందే విధంగా కృషి చేయడానికి మాత్రం తప్పకుండా ముందుంటాం. ఎస్సీ వర్గీకరణ జరగాలండి, చాలా మంచి ఆలోచన అది. ఎందుకంటే దానిలో కూడా కొన్ని కులాలు అందులో ఉన్నటువంటి వాళ్ళ రిజర్వేషన్ పరంగా కొంతమంది అనగబడి ఉన్నారు, వాళ్ళకి రిజర్వేషన్ ఫలాలు అందుతలేవు. ఎవరైతే అందుకుంటున్నారో వాళ్ళే అందుకొని మీదికి పోతున్నారు. కాబట్టి వర్గీకరణ ద్వారా ఎవరైతే అట్టడుగు వర్గాలకు రావాల్సినటువంటి ఫలాలు అందుతాయని ఆశిస్తా ఉన్నాం. మంచి ఆలోచన అది. మనం ఎన్నికల ముందుకు పోయేటప్పుడు మేనిఫెస్టో మనం ఈ విషయాన్ని కూడా ప్రస్తావించినాం కాబట్టి తప్పకుండా కట్టుబడి ఉండాలి, ఉంటుందని కోరుకుంటున్నాం. ఏది ఎస్సీ వర్గీకరణకు, ఎస్సీ వర్గీకరణ కోసం కాంగ్రెస్ పార్టీ కూడా కట్టుబడి ఉంటుందండి తప్పకుండా. కులగణన తప్పకుండా జరగాలండి. ఎందుకంటే ఏ కులంలో ఎస్సీ ఇందులో కూడా ABCD వర్గీకరణ జరిగి కొంత అన్యాయం అనేది జరుగుతూ ఉంది. కులగణన జరిగిన తర్వాత విభజన చేసినప్పుడు తప్పకుండా కొంత మేలు జరిగే అవకాశం ఉంటుందని అనుకుంటున్నాం మాకు తెలిసినటువంటి పరిజ్ఞానం ప్రకారంగా. 100% కూడా బీసీల ఐక్యతగా ఉంటే ఈరోజు ఎవరో పెత్తందారి కింద ఉండవలసిన అవసరం మా బీసీలకు, నేను ఒక బీసీ నాయకుడిగా చెప్తున్నాను, మాకు అవసరం లేదు. ఈరోజు ముదిరాజు కులము బలంగా ఉన్నటువంటిది, అదేవిధంగా గౌడ యాదవ కూడా తెలంగాణలో అత్యధికంగా ఉన్నటువంటిది. ఎందుకంటే చదువుకోని రోజుల్లో బీసీలలో విద్య లేదు, ఆర్థికంగా పరంగా లేరు, వాళ్ళు రాజకీయంగా ఎదగలే కాబట్టి వాళ్ళు అన్నారు. ఈరోజు మేము కొంత రాజకీయంగా ఎదిగినాం, కొంతమంది మా పిల్లలు చదువుకొని డాక్టర్లు, తర్వాత ఇంజనీర్లు అయిపోయి కొద్దిగా ఆర్థిక పరంగా ఉన్నారు. మాకు కూడా రాజకీయ చైతన్యం వచ్చింది. కాకపోతే మీరు అన్నట్టు ఐక్యత లేదు. బీసీల ఐక్యత ఉన్నప్పుడు కతిమ పార్టీలు అన్నీ భయపడి బీసీ నాయకుడే ఎమ్మెల్యే కావాలి, బీసీ నాయకుడే ముఖ్యమంత్రి కావాలి, బీసీ నాయకుడు ఇది కావాలని కోరుకున్న స్థాయికి రావాలి. మా బీసీ నాయకులు కూడా అందరూ ఐక్యమత్యంగా ఉండాలని కోరుకున్నాను. ఐక్యతగా వచ్చినప్పుడు అన్ని పార్టీలు, ఒక్క కాంగ్రెస్ అని కాదు కానీ మా కాంగ్రెస్ అని అన్ని పార్టీలు కూడా బీసీ నాయకత్వాన్ని కోరుకుంటాయి, బీసీ నాయకత్వం కోసం భయపడతాయి. ఐక్యత లేకపోవడం కొంచెం ఇబ్బందికరం. మా బీసీలలో ఐక్యమత్యం లేదు అంటే దీనికి కారణం పెత్తందారి వ్యవస్థ ఈరోజు కూడా వాడుకుంటాను. ఈరోజు ఉదాహరణకు నేనే అంటే కొన్ని గ్రామాలు చెప్తానండి, అక్కడ ఉన్నటువంటి బీసీలను అనగదొక్కాలని చెప్పేసి ఇంకొక బీసీ వాడిని లేపుతారు ఏదో ఆశ పెట్టి. అలా పక్కపండి పెద్దపల్లి గ్రామంలో చిన్న జరిగింది, ముదిరాజులో రెండు వర్గాలు చేశారు. ఒక్క ముదిరాజు కుటుంబంలో ఆడ ఎంపీటీసీ సర్పంచ్ ఏదంటే అది గెలవగలుగుతారు. ఆ గెలిచే కాడ కూడా పుల్లలు పెట్టి విభజించారు. ఈ పద్ధతి బీసీలల్లా పోయినప్పుడు తప్పకుండా బీసీ నాయకత్వానికి అన్ని పార్టీలు కూడా భయపడి సముచిత స్థానం కల్పిస్తారని కోరుకుంటున్నాం. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ అంటేనే కొంత రెడ్డిలకు అవకాశం ఇస్తుంది అనేది వెనకటి నుంచి నాంది. ఇప్పుడు అట్లా లేదు, ఎన్నో కొంత 1% ఉంది. ఆ 1%ను కూడా పోడగొట్టడం కోసమే ఈరోజు మహేష్ గౌడ్ గారిని పిసిసి అధ్యక్షుడు చేసి వారి ద్వారా రాహుల్ గాంధీ గారు పూర్తిగా మాకు న్యాయం చేస్తారని అనుకుంటా ఉన్నాం. కులగణన జరగాలి అని గతం నుంచి కూడా ఎప్పుడో జరిగినటువంటి ABCD వర్గీకరణలో లోపాలున్నాయి, వాటిని గుర్తించవలసిన అవసరం ఉందని ఎప్పటి నుంచో అన్ని పార్టీలు కూడా ఆలోచిస్తూ ఉన్నాయి. దాన్ని మేము మా కాంగ్రెస్ గవర్నమెంట్ కొంచెం ముందు, కాంగ్రెస్ పార్టీ కొంచెం ముందుకు తీసుకుపోయిందండి. దీనివల్ల ఎవరికి నష్టమైతే లేదండి. కులగణన చేస్తూ వేరే స్కీమ్ల మీద పోయేటప్పుడు గవర్నమెంట్ రైతులను డైవర్ట్ చేస్తుంది లేదా ప్రజలను డైవర్ట్ చేస్తుందని తప్పండి. కాకపోతే వాళ్ళకు టైం మనం ఇచ్చింది కొద్దిపాటే, 6 గ్యారంటీలను విస్మరించడమే కాదు, టైం మనం ఇచ్చిందే కొద్ది పీరియడ్ వాళ్ళకు. 1 ఇయర్లో మనము పూర్తి లోలో ఉన్నప్పుడు అధికారాన్ని చేపట్టినాం. అన్నిటినీ సమకూర్చుకొని ప్రజల మధ్య పోవడానికి కొద్దిగా టైము పడతా ఉంది కాబట్టి, రెండోది రేపు సర్పంచ్లలో రిజర్వేషన్లు మీరు అన్నట్టు అన్ని జనరల్ రిజర్వేషన్లు అయితే మళ్ళీ కూడా ఇది రెడ్డికి అవకాశం ఇచ్చినని ఎక్కడ మాట పోతుందో కాబట్టి బీసీ వర్గీకరణ కులగణన జరిగిన తర్వాతనే రిజర్వేషన్ల ప్రక్రియ మొదలుపెట్టి సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్లకు పోవాలనేది ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. దాని ద్వారా బీసీలకు న్యాయం జరిగే అవకాశం ఉంది. 6 గ్యారంటీలను విశ్వసించడం తప్పండి. ఇవన్నీ జరిగితే ప్రజలకు బీసీలకు న్యాయం జరుగుతుంది. బీసీల ముందుకు పోయి ఓట్లాడుకోవచ్చు. మనం ఎంపీటీసీలను సర్పంచ్గా వాళ్ళను రాజకీయ నాయకులుగా కొద్దిగా ఎదగడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ కులగణన చేస్తుందండి. 100% అండి. మీరు మంచి ప్రశ్న అడిగిండ్రు. నేను ఎప్పుడో ప్రభుత్వానికి కూడా లేకపోతే ఎవరికి ఎక్కడ ఇట్లాంటి అవకాశం ఉందో చెప్దామనుకున్నాం.
5 సంవత్సరాలు ఎమ్మెల్యే ఏ విధంగా ఉంటాడో గ్రామ పంచాయతీ కూడా రాజ్యాంగంలో పంచాయతీరాజ్ చట్టం ద్వారా ఉన్నటువంటి అవకాశం 5 ఏళ్లలో కంపల్సరీ ఎలక్షన్స్ పెట్టాలి, ప్రజలకు ఒక నాయకుడు కావాలి అనేది ఒక ఆలోచన. దాన్ని 1995లో రాజీవ్ గాంధీ ఇంకింతే కూడా గట్టిపరిచిండ్రు. మీకేమో గవర్నర్ పరిపాలన చేస్తే ఏమవుతుందనో మీరు భయపడుతూ ఎలక్షన్లు 5 ఏళ్ళలో పెట్టారు. ఎలక్షన్ ఆఫీసర్లు కూడా ఈసీని కూడా తప్పు పట్టాల్సిన అవసరం ఉందండి. ఇక్కడ ఎలక్షన్స్ తొందరగా నిర్వహిస్తారు. అక్కడ 5 ఏళ్ళు కాగానే రాష్ట్రపతి పాలన లేకపోతే గవర్నర్ పాలన పడుతున్న ఏదో జరుగుతుంది. కానీ సర్పంచ్ని గత 3 సార్లు కూడా నేను సర్పంచ్గా ఉన్నప్పుడు కూడా పీరియడ్ అట్లే అయింది, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. సర్పంచ్ ఎలక్షన్లు ఖచ్చితంగా 5 సంవత్సరాలకు జరగాలి. గ్రామానికి ఒక ప్రజాప్రతినిధులు ఉండాలి, ఉన్నప్పుడే జరుగుతాయి. స్పెషల్ ఆఫీసర్ ఎవరండి? జీతాలు తీసుకున్నటువంటి వాళ్ళు. వాళ్ళకేమో అవసరం ఉన్నప్పుడు వస్తారు, వాళ్ళకి ప్రజల మధ్యలో పోరు, వాళ్ళు ఎక్కడ ఆఫీసులో కూర్చుంటారు, అడుగుతారు. ఎంతసేపు చెప్పినా సెక్రటరీ గారు కానీ వారు కానీ ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళు ప్రజల మధ్యకు పోయి మా లెక్క ప్రజల మధ్యకు పోయేటానికి మేము ఎందుకు పోతామంటే ప్రజలను ఓటు అడిగిన వాళ్ళం. ఇవాళ స్పెషల్ ఆఫీసర్ ఏదో అవసరం ఉన్న కాడ కాకుండా ఇంకో కాడ పని పెడితే పక్క వాడలు మమ్మల్ని తిడతారు. ఎందుకు తిడతారంటే మేము పోయి ఓట్లు అడిగినాం వాళ్ళను, పలానా ఎమ్మెల్యే గారిని గెలిపిద్దాం, పలానా ఎంపీ గారిని గెలిపిద్దాం, మీకు పని ఇద్దామని. మరి మమ్మల్ని కాదని స్పెషల్ ఆఫీసర్ని పెట్టి పరిపాలన సాగించడం అనేది అంటే మమ్మల్ని అంటే సర్పంచ్ని, మరి మీరు మమ్మల్ని అంటే మేమని కాదు, సర్పంచ్ని పెట్టి కాకుండా స్పెషల్ ఆఫీసర్ని పెట్టుకొని ఈ అధికారాన్ని చేపట్టడం అనేది కరెక్ట్ కానే కాదండి. దీని మీద ప్రభుత్వాలు కానీ ఇంకా ఎవరు తప్పు పట్టినా నేను తప్పు పడ్డా ఎక్కడికి వచ్చినా జవాబు చెప్పే స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తినండి. రుణమాఫీ విషయంలో బ్యాంకర్స్ ఇచ్చినటువంటి నివేదిక కరెక్ట్గా లేదండి. క్యాతంపల్లిలో 19 కేసులు నేను పట్టుకపోయానండి. ఇంది పీరియడ్లో ఉంది. వాళ్ళు ఇంట్రెస్ట్ కట్టుకొని వాళ్ళు డేట్ను తప్పుగా చూపించారు. దానివల్ల అన్ని గ్రామాల్లో కూడా అట్లా జరుగుతుంది అనుకుంటాను నేను. 19 మందిని తీసుకుపోయి మన ఏఓఆర్ ద్వారా జేడీకి తర్వాత ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరిగింది. వాళ్ళకు న్యాయపరంగా రావాలి. దీనివల్ల బ్యాంకర్సు తర్వాత ఇక వీళ్ళకు పంపినటువంటి ప్రభుత్వానికి పంపిన నివేదికలు తప్పుంది తప్ప ప్రభుత్వం ఎక్కడ కూడా లేదు. రెండోది, రైతులను వివక్ష చూపుతుంది అంటున్నారు. ఈరోజు వడ్లను కొంటూ 500 రూపాయలు బోనస్ ఆల్రెడీ కొంతమంది రైతులు చెప్తా ఉన్నారు, మాకు పడ్డది అండి అని. సన్నలకు ఎక్కడ కూడా రైతులను చేయడం లేదండి. ఎస్పెషల్లీ ఈ మధ్యలో ఎందుకంటే వాతావరణంలో గతం కంటే కొద్దిగా మొన్నటి కొంత గాలి ద్వారా రావడం వల్ల వాటి వల్ల కరెంటు కొంచెం చిన్న డిస్టర్బ్ అయింది. దాన్ని మెరుగుపరుస్తూ ఉన్నారు. దానివల్ల ఏందో లేని అభూత కల్పన కల్పించి చూసినావా మేము పోతే రామ్ రామ్ కరెంటు రామ్ రామ్ ఇది గోవింద్ అనడం అనేది తప్పండి. కరెంటు మంచిగా ఇస్తూ ఉన్నారు. రైతు గతంలో రైతుల పక్షాన వేరే కొన్ని సబ్సిడీ లేకుండే, ఇప్పుడు కొన్ని సబ్సిడీ ఆల్రెడీ వస్తూ ఉన్నాయి. కాబట్టి రైతుల పక్షాన మంచిగా ఉంది గవర్నమెంట్, మంచి ఆలోచన చేస్తుంది. ఇంకా కూడా ఆలోచన చేయాలని కోరుకుంటున్నాం సార్. తప్పకుండా అండి. ప్రజలు మా నాయకుడిగా మీరు ఉంటే బాగుంటుంది అని కోరుకున్నప్పుడు ప్రజల అభిప్రాయాన్ని పక్కకు పెట్టడం అనేది తప్పండి. ఎందుకంటే నిరంతరం ప్రజల మధ్యలో ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి తప్పకుండా ప్రజలు మీ నాయకత్వాన్ని మేము పనిచేయగలుగుతాం, మీ నాయకత్వం మాకు కావాలి అనుకున్నప్పుడు మనం ముందుకు పోవడంలో తప్పు లేదు. మా కాంగ్రెస్ పార్టీ నాకు ఏది అవకాశం ఇచ్చినా దాన్ని వాడుకోవడానికి నా ద్వారా ప్రజలకు ప్రభుత్వం మన పార్టీకి ఇది కోరుకుంటున్నది, మీరందరూ నాకు ఐకమత్యంగా మద్దతు ఇస్తారంటే తప్పకుండా అనుగుణంగా పోతానండి. సర్పంచ్ కానీ ఎంపీపీ కానీ జడ్పీ ఏది ఇచ్చినా ప్రజలు పార్టీ కోరుకొని ప్రజలు ఆశీర్వదిస్తారంటే తప్పకుండా కూడా దేనికైనా ముందుకు పోయి నిలబడగలిగినటువంటి వ్యక్తిని, సమస్యల కోసం పోరాడే వ్యక్తిని, సమస్యలకు భయపడి నిరంతరం ఇంట్లో ఉండటం, సమస్యను నా ద్వారా పరిష్కారం అవుతుంది అంటే తప్పకుండా ఎక్కడికి వాటికి ఏ అధికారి దగ్గరికి పోవాలో ఆ అధికారి దగ్గరికి పోతానండి. సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీ ఏ స్థాయికి ఇచ్చినా లాస్ట్కు వాళ్ళు నామినేట్ చిన్న పదవి ఇచ్చి ప్రజల మధ్యన మీరు ఉండాలంటే దానికైనా నేను కట్టుబడి ఉంటానండి. మా పార్టీ ఏది నిర్ణయిస్తే ఆ పార్టీ, మా ఎమ్మెల్యే గారు ముఖ్యంగా నాకు రాజకీయ జన్మను కానీ రాజకీయాన్ని కానీ నేర్పినటువంటి నా గురువు కడియం శ్రీహరి గారు. వారు తమ్మి నువ్వు ఇంట్లో ఉండి వేరే వారికి అవకాశం ఇస్తానా ఉంటాం, లేదు తమ్మి నువ్వు రాజకీయాలకు రావాలి, నీ ద్వారా కొంత పని అవుతుంది అంటే ఆ విధంగా ముందుకు పోవడానికి సిద్ధం. మీకు ముఖ్యంగా చెప్పాలి అంటే మా ముదిరాజు కులంలో బుడ్డగోసి పెట్టుకొని చెరువులో మురికి కాలువలో బొమ్మ చేప కానీ కొరమట ఎగరంగానే గదే గొప్పది, అంతకంటే గొప్ప లేదనే ఆలోచనలో మా కులం ఉండడం వల్లనే మేము వెనుకబడిపోయినాం. దాన్ని ఆసరాగా చేసుకొని ఎక్కువ శాతం ఉన్నటువంటి తెలంగాణలో ఎక్కువ మెజార్టీ ఉన్నటువంటి కులం ముదిరాజు కులం. ముదిరాజు కులాన్ని గత ప్రభుత్వం చాలా దూరం పెట్టిందండి బీఆర్ఎస్ గవర్నమెంటు. ఎందుకంటే ఎక్కడ కూడా ఇయ్యలే. రెండోసారి ఏదో బండ ప్రకాష్ గారిని పిలిచి ఇచ్చారు తప్ప పూర్తి అధికారాలు ఇచ్చే స్థాయిలో లేరు ఎమ్మెల్సీ ఇచ్చి. కాబట్టి మా కులము ఐక్యత రావాలి, మా కులానికి బలం ఇవ్వాలి ముదిరాజు కులానికంటే మేము ఐక్యతగా ఉండాలి ఫస్ట్. మాలో ఐక్యత లేకపోవడం వల్లనే మమ్మల్ని దూరం పెడతా ఉన్నాయి రాజకీయ పార్టీలన్నీ. కానీ మేమంతా ఒక్కతాటికి వచ్చి నిలబడ్డప్పుడు ఏ రాజకీయ పార్టీ అయినా మా ముందుకు రావాల్సిందండి తప్పకుండా. రాజకీయ ఇది మీ ద్వారా మేము మా ముదిరాజు కులస్థాన్ని కూడా నమస్కారం చేసి కోరుతాను, మనమందరం ఐక్యతగా ఉందాం, మనం కూడా రాజకీయ అవకాశాలు రావాలని కోరుకుంటా ఉన్నాం. నేను బండా ప్రకాష్ గారితో, తర్వాత పల్లబోయిన అశోక్ గారితో, బయ్యస్వామి ముగ్గురం కలిసి నలుగురం కలిసి జిల్లా మొత్తం తిరిగినామండి. బీసీ డి నుంచి ఏక్ మార్చాలన్నప్పుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు పుణ్యాత్మచారి ఎక్కడున్నారో కానీ వారు జీవో కూడా ఇచ్చారు మాకు. జీవో ఇచ్చి కొంతమందికి బీసీఏ సర్టిఫికేట్లు కూడా ఇప్పగలిగినాం. అప్పుడు మున్నూరు కాపు కొన్ని కొన్ని సంఘాలు, స్పెషల్ పేర్లు వదిలేయండి, సంఘాలు ఏం చేసినా సుప్రీంకోర్టుకు పోయినాయి. సుప్రీంకోర్టు గారు సుప్రీంకోర్టు అప్పటికి ఉన్నటువంటి బెంచీలు ఇది కరెక్ట్ నిర్ణయం కాదు, పూర్తి స్థాయిలో మీరు అన్ని కులాలను కూర్చోబెట్టి దీని మీద దాన్ని ఏమంటారు, ఆర్టికల్ ఒకటి చేయలేదు. చేయకపోవడం వల్ల ఇది కరెక్ట్ కాదని చెప్పేసి అప్పుడు సుప్రీంకోర్టు ఆపడం వల్ల మా బీసీఏ సర్టిఫికేట్ ఆగిందండి. బీసీ డి నుంచి ఏకి రావాలని చెప్పి కొట్లాడినాం, కొంత పని జరిగిందండి. కాకపోతే దానికి చట్టబద్ధత కలిపేయడం కోకపోవడం వల్ల చట్టబద్ధత కలిపేయాలని సుప్రీంకోర్టు కోరింది, దానివల్ల ఆగిందండి. అప్పుడు క్యాతంపల్లి ఓటర్ మహాశయులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మనము ఓటును అమ్ముకోవడం ద్వారా లేదా ఏదో మభ్యపెట్టి మీరు ఓట్లేస్తే ఆ నాయకుడు కరెక్ట్ అయినటువంటి పరిపాలన చేయలేడు. ఉదాహరణకు నేనే మీకు 10 రూపాయలు ఇచ్చి ఓటు వేసుకుంటే తెల్లారి మీరు నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఒకటే ప్రశ్నించగలుగుతా, నువ్వు నిన్న నా దగ్గర 10 రూపాయలు తీసుకున్నావు, ఇవాళ 100 రూపాయలు వస్తేనే నేను పనికి రాగలుగుతాను అంటే నష్టపోయేది 90 రూపాయలు ఓటర్గా మీరే. కాబట్టి ఓటరు ఎవరైనా గుర్తుపెట్టుకోవాలి, ఇది ఎవరు పని చేయగలుగుతారు, ఎవరిని మనం ప్రజాప్రతినిధి ఎన్నుకుంటే మన గ్రామానికి మంచి జరుగుతుంది, మనకు మంచి జరుగుతుంది, డబ్బులు తీసుకోకపోతే ఏం జరుగుతుంది, డబ్బులు తీసుకుంటే ఏం జరుగుతుంది అనేది ప్రజల విజ్ఞతకు వదిలిపెడతాను. ఇవి ఓటర్ మహాశయులుగా మీరు గుర్తించుకొని ఓట్లు డబ్బు అమ్ముకోకండి, నిజాయితీ ఓటేయండి. నిజాయితీ ఓటేసినప్పుడు ఆ ప్రజాప్రతినిధిని గల్లాబట్టి మీరు అడగగలుగుతారు, అరే ఏం చేస్తున్నావు ఉన్నాయి. కానీ పైసలు ఇస్తే ఇప్పుడు నేను మొదలు చెప్పిన మాట గుర్తొస్తుందండి. మీరు నేను మొదలు చెప్పిన చెప్పండి, 10 రూపాయలకు వస్తే మీ 100 రూపాయల పనికి వస్తే నాకు 100 ఇవ్వమని, నాకు అదే గుర్తుకొస్తుంది. కాబట్టి నిజాయితీగా ఓటేయండి, నిర్భయంగా నిలదీసి మీ పని చేయించుకోండి. దయచేసి ఏ ఓటర్లైనా స్థానిక సంస్థలలో ఇట్లాంటి అవకాశానికి దూరంగా ఉండండి. నేను సర్పంచ్గా ఉన్న పీరియడ్లో 18 నెలలు క్యాతంపల్లిలో బెల్ట్ షాప్ బంద్ పెట్టానండి. 18 నెలలు బెల్ట్ షాపులు బంద్ పెట్టించి గ్రామ సేవకుడిగా ఒక సర్పంచ్ని కాకుండా ఈ గ్రామాన్ని కాపాడగలిగినండి. తద్వారా ఏం జరిగిందంటే పక్క గ్రామాలలో కూడా బెల్ట్ షాప్ అవ్వడం వల్ల మా ప్రజలు అక్కడ పోయి తాగొస్తే మా గ్రామంలో ఉన్నటువంటి ఆ మహిళా తల్లులు కొంతమంది, నా భర్త తాగితే క్యాతంపల్లిలో పడ్డాడు, పక్కూర్లో పడ్డాడు, పడతాడు, నేను తీసుకొచ్చున్నాయి, కాబట్టి మీరు బెల్ట్ షాపులు ఉండాలనేది కొంత మహిళలు కూడా కోరుకున్నారండి. ఈ దుర్మార్గం ఏం ఆలోచన నాకు వస్తలేదు. ఇప్పటి యువత చదువుకుంటే ఎక్కువ సెల్లు మోజులో, సెల్లులో జరుగుతున్నటువంటి రీల్ మోజులో తాగడం, తాగితే ఏం రీల్ చేయొచ్చు అనేటువంటి మత్తులో ఉన్నారు తప్ప కొంతమంది, అందరు అన్నట్లేనండి, అందరు యువకులు అంటే కొంతమంది యువకులు. కాబట్టి యువతకు ముఖ్యంగా రాజకీయాలకు రావాలి, గ్రామాల్లో చైతన్యవంతం కావాలి. మీ ద్వారా గ్రామాన్ని అభివృద్ధి చేసే దిశగా మీరు ఇలా పీజీ చేస్తాను, ఇంకో రకంగా చేస్తాను, ప్రతిదీ ఉద్యోగం రావాలనేది ఏమీ లేదు. ఉద్యోగం రానప్పుడు మీరు గ్రామాలలో వ్యవసాయం చేసుకున్నప్పుడు లేదా ఏదైనా జాబ్ చేస్తున్నప్పుడు అప్పుడో ఇప్పుడు గ్రామాలకు వచ్చి మీకున్నటువంటి పరిజ్ఞానాన్ని, మీకున్నటువంటి విద్యా విధానాన్ని కనుక గ్రామాలలో పంచితే గ్రామం కొంత మెరుగుపడుతుంది. ఎందుకంటే మీకు చదువుకున్న కొన్ని విషయాలు తెలుస్తాయి కాబట్టి అక్కడ ఉండే స్థానిక సర్పంచో ఎంపీటీసీనో అడగచ్చు, మీకు ఎన్ని నిధులు వచ్చినాయి, ప్రభుత్వం నుంచి ఈ నిధులు వచ్చినాయని నాకు తెలుస్తుంది, నా సెల్లో చూపిస్తున్నది, మీరు ఎక్కడ ఖర్చు పెట్టారు, మీరు ఏం చేస్తున్నారు, మీరు గ్రామ సభ తప్పుదోవ పట్టిస్తాను, ఇది తప్పుదోవ పట్టిస్తాను, నేను ఒక నివేదిక ఇస్తాను అంటే మీరు కనుక ప్రజల మధ్యకు వస్తే కొన్ని గ్రామాలు బాగుపడతాయి. దయచేసి మధ్య మత్తుకుపోకదని కోరుకుంటండి. మా ముఖ్యమంత్రి గారు విద్యాశాఖను ఎవరి చేతిలో పెడితేనే బాగుంటుందండి. ఎందుకంటే ప్రతిదీ పాపం అన్నీ మోసి తండ్రి అని అంటే కొడుకు సహాయము, బిడ్డ సహాయం ఎదిగినప్పుడు వాళ్ళ సహాయం చేస్తే ఆ కుటుంబం కొంత ముందుకు పోతుంది. ఆ విధంగానే ముఖ్యమంత్రి గారు ప్రతి శాఖను, కొన్ని శాఖలను మీ దగ్గర పెట్టుకోవడం వల్ల కొంత ఇబ్బంది జరుగుతుంది అనేది నా అభిప్రాయం, ప్రజా అభిప్రాయం కూడా. కాబట్టి విద్యాశాఖ లేకపోవడం వల్ల, తనిఖీలు పూర్తిగా జరగకపోవడం వల్ల నిర్లక్ష్యం జరుగుతుంది. అయ్యా, గురుకులాల్లో మెయింటైన్ చేస్తున్నటువంటి వాళ్ళు మీ పిల్లలు, వాళ్ళు మీ పిల్లల బాగోగైతే ఇదే చూస్తారా? కాబట్టి వాళ్ళెవరో వస్తారు చేస్తారు కదండి. పిల్లలు మీ చేతిలో పెడుతున్న మా పిల్లలుగా మీ పిల్లలని మీ చేతిలో పెడుతున్నప్పుడు మీ బాధ్యత కూడా. ఇలా పిట్టలు రాలినట్టు రాలడం వల్ల దానికి కారణం మీరు కూడా. గతంలో ప్రవీణ్ కుమార్ సార్ ఉన్నప్పుడు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నప్పుడు కొద్దిగా స్ట్రిక్ట్గా ఉండే, ఆ లోతుగా పోయేవారు. లోతుగా పోవాలి, మా ప్రభుత్వం కూడా లోతుగా పోవడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, దానివల్లనే అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద విద్యార్థి వెలుగులోకి రావడానికి, మట్టిలో మాణిక్యం లెక్క రావడానికి అవకాశం ఉంటుందండి గురుకుల విద్యాలయం. ఆ రోజు ఇది రావడానికి కారణము ఆ రోజు కడియం శ్రీహరి గారు గురుకుల విద్యాలయాన్ని బలంగా చేశారు. వారు విద్యాశాఖ మంత్రిగా అనేక సేవలు చేసి ఈ ప్రాంతాలలో కానీ చుట్టుప్రక్కల ప్రాంతాలలో గురుకుల విద్యాలయాన్ని బలంగా చేశారు. మరి వాటిని నిర్లక్ష్యం చేయడం వల్ల వాటి మీద విశ్వాసం పోతుంది. ఇంకోసారి నా పిల్లలను దోలదనే స్థాయికి వస్తాను తల్లిదండ్రులు. దయచేసి వీటి మీద శ్రద్ధ వహించాలి. వీటి మీద ప్రత్యేక శాఖతో పాటు మంత్రి కూడా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను సార్. వాస్తవంగా కూడా ప్రొద్దున మేము ఆడ అంబేద్కర్ బొమ్మ దగ్గర ఇద్దరు ముగ్గురు మాట్లాడుకుంటప్పుడు ప్రవీణ్ కుమార్ సార్ వాయిసే వచ్చింది. అయితే నేనేమనంటే వారిని పార్టీలో పిలుచుకొని విద్యా కమిటీకి ఒక కమిటీ పెట్టి వారిని కనుక దాని అధ్యక్ష స్థానంలో, చైర్మన్ స్థానంలో కూర్చుంటే ఖచ్చితంగా గురుకులాలు బాగుపడతాయి అనేది ఒక ఆలోచన అండి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ద్వారా మంచి కార్యక్రమాలు జరిగి ఈ గురుకుల విద్యాలయాలు ఇంకింత స్టాండర్డ్ అయితే కాబట్టి గతంలో జరిగినాయి. వారికి వీటి పట్ల శ్రద్ధ ఉంది, సబ్జెక్ట్ ఉంది, శ్రద్ధ పోతా సబ్జెక్టు ఉంది. కాబట్టి వారిని సంస్కృత స్థానంలో మా పార్టీ కనుక పిలిచి గౌరవిస్తే తప్పకుండా కొంత మెరుగుపడుతుందని ఆశిస్తున్నాను. తప్పకుండా మంత్రి పేరు రావాలని కోరుకునేది మా గ్రామ ప్రజలు కూడా. ఎందుకంటే మెజార్టీ గన్పూరు నియోజకవర్గంలోనే కడియం శ్రీహరి గారికి 2011 ఉప ఎన్నికలు కానీ మొన్నటి ఎన్నికలు కానీ మెజార్టీ ఇచ్చినటువంటి విలేజ్ ఇది. ఎందుకు ఇస్తుంది? కడియం శ్రీహరి గారి పనితనం మీద ఇస్తుంది. పెరుమాండ్ల మహేందరు, ఇంకో చాడ నరసింహారెడ్డి, ఇంకో చూసి క్యాతంపల్లి ప్రజలు ఓట్లేస్తలేరండి. మాతో పాటు కడియం శ్రీహరి గారి వ్యక్తిత్వాన్ని చూసి ఓట్లేస్తున్నామండి. కాబట్టి వారికి మంత్రి పదవి ఇస్తే నియోజకవర్గము రాష్ట్ర స్థాయిలో కూడా మంచి జరుగుతుందని ఆశిస్తున్నాండి.